జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు విభాగము యాభై నాలుగు శ్రీరాముని ధర్మ వివరణ, వాలి సంహరణంలో శ్రీరాముడు చెప్పిన ధర్మములు యాభై నాలుగులోన తదుపరి యాభై ఐదులో కూడా మనం తెలుసుకుంటాం. చాలామందికి ఇందులో అపోహ ఉన్నది, శ్రీరాముడు చెట్టు మాటు నుంచి వాలిని సంహరించాడు, ఇది ధర్మమా అని చాలామంది అడుగుతున్నారు. దానికి వాల్మీకి మహర్షి సరైన సమాధానం ఇచ్చారు. అది కూడా కాక ఇంకా వ్యాస మహానుభావుడు రాసిన భారత రామాయణంలోన ఇంకా స్కాంద పురాణ అంతర్గతంగా ఉన్న రామాయణంలో కూడా వాలి వధకు కారణాలు, ధర్మమైన కారణాలు వ్యాసుల వారు కూడా చెప్పారు. అవి కూడా మనం చూద్దాం. వాలి రక్తము కక్కుతూ ఊపిరి తీసుకొన కష్టపడుతూ అలా భూమిపైన శ్రీరాముని బాణఘాతంతో పడి ఉన్నాడు. ఇంతకు మునిపే ఆ వాలి శ్రీరాముడిని పలు పలు విధముగా దూషించి శాపనార్థాలు పెట్టాడు. అవన్నీ రాముడు ఓర్పుతో విన్నాడు. విని ఇప్పుడు ధర్మం చెప్తున్నాడు. ఎందుకు అతనిని సంహరించవలసి వచ్చిందో చెప్తున్నాడు శ్రీరాముడు. ఓ వాలి వనరరాజా, నీవు ధర్మార్థ కామములు పూర్తిగా తెలియని వాడివి అని అనిపిస్తున్నది. లౌకిక ఆచారములు కూడా నీకు తెలియవు. అందుకని నన్ను నీవు తప్పు పడుతున్నావు, ధర్మము లేనివాడని చెప్తున్నావు. ధర్మములు నీకు తెలుసుకో అంటూ రాముల వారు చెప్తున్నాడు వాలికి. ఓ వానర రాజా వాలి, కొండలు కోనలు, పట్టణాలు గ్రామములు, అరణ్యాలు, నదులు నదములతో కలిసి ఉన్న ఈ జంబూ ద్వీపము అంతయును ఇక్ష్వాకు రాజ్యములో చేరి ఉన్నది. ఈ భూభాగములోని మానవులు, జంతువులు, కొండలు, నదులు, నదములు, జలములు అన్నీ కూడా కోసలరాజు ప్రభువుల పరిపాలన కిందకే వచ్చును. ఈ భూమిని ధర్మాత్ముడైన నా తమ్ముడు భరతుడు ధర్మంగా పరిపాలన చేస్తున్నాడు. అతడు సత్యవంతుడు, ధర్మాత్ముడు, రుజు ప్రవర్తన కలవాడు, ధర్మార్థ కామ్యములు ఆ రహస్యములు ఎరింగినవాడు, రాజనీతి, శిక్షాస్మృతి, సత్యము, శాస్త్రవిహిత పద్ధతులు చక్కగా తెలిసినవాడు. అతడు మహాపరాక్రమశాలి. మేమును ఇతర రాజులను ఆ భరతుని అనగా ఆ చక్రవర్తి యొక్క ఆదేశములను అమలు చేస్తూ ధర్మ పరిరక్షణకై ఈ భూమిపైన సంచరిస్తూ ఉన్నాం.
నేను వనవాసానికి వచ్చిన తరువాత భరతుడు నన్ను ఆ వనములకు వచ్చి కలిశాడు. నన్ను అయోధ్యకు రమ్మని, సింహాసనాన్ని అధిరోహించమని, రాజ్యపాలన చేయమని నన్ను ప్రార్థించాడు. నేను నా తండ్రికిచ్చిన మాట వల్ల తిరస్కరించాను. ఈ సువిశాలమైన భూభాగములో ప్రజలను నీవు పాలించుము భరత. నేను ఈ వనములలోని జంతుజాలాన్ని ధర్మంగా పరిపాలన చేయుదును అని నా తమ్ముడు భరతునికి మాట ఇచ్చాను. గనుక భరతునికి ఇచ్చిన మాట ప్రకారము ఆ మాటను నిలబెట్టుకున్నటకై నేను ధర్మంగా ప్రవర్తిస్తున్నాను. ధర్మోల్లంఘన చేయువారికి నేను శిక్షిస్తున్నాను. ఓ వాలి వనరరాజా, నీవు పరమ స్వార్థపరుడివి, భోగలాలసుడివి, రాజశాసనములు విడనాడిన వాడివి, ధర్మ విరుద్ధముగా ప్రవర్తించువాడివి. కావుననే నీ అకృత్యములు ధర్మజ్ఞులు చూసి నిన్ను నిందించుచున్నారు. నీవు వాటిని పట్టించుకొనటం లేదు. నీవు పరమ అధార్మికుడివి. తనకంటే పెద్దవాడైన అన్న తండ్రి సమానుడు, విద్య నేర్పిన గురువు కూడా తండ్రి సమానుడు. అలాగే అన్న, తండ్రి, గురువు తండ్రి సమానులైనప్పుడు ఆ ముగ్గురు ధర్మంగా ప్రవర్తించాలి. వారి ధర్మ ప్రవర్తన ఇతరులకు మార్గదేశం కావాలి, మార్గదర్శనం కూడా కావాలి. ఇది లోక ధర్మం, ఇది నీకు తెలియదు. ధర్మం మిక్కిలి సూక్ష్మమైనది. సత్పురుషులు కూడా ధర్మాన్ని అంత సులువుగా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే ధర్మం యొక్క లోతు అంతు చిక్కదు. పరమాత్మకు మాత్రమే ధర్మ సూక్ష్మం తెలియను. మనం తెలుసుకుంటే చాలా కష్టము. అలా తెలుసుకోవడానికి నువ్వు కృషి చేసి ఉండలేదు. వాలి, నీవు వానరుడివి, సహజంగానే చపల బుద్ధి కలవాడివి. నీ మంత్రులు కూడా నీకు ఉత్తములు లేరు అనిపిస్తుంది. ఉత్తమ ధర్మాలు వారికి తెలిసి ఉంటే నీకు చెప్పి ఉండేవారు. నీ భార్య ఉత్తమురాలు, ధర్మం తెలిసినదే. ఆమె చెప్పినా కూడా నువ్వు వినవు. ఎందుకంటే నీకు అహంకారము, నీకు బుద్ధి లేదు, ధర్మము తెలియదు. నీవు ఈ భరత భూమిలో పరంపరంగా వస్తున్న ధర్మమును తొంగలో తొక్కావు.
నీ తమ్ముడు సుగ్రీవుడు బతికి ఉండగానే అతని భార్యను బలవంతముగా తీసుకొని పోయి అనుభవిస్తున్నావు. ఇది నీకు పరమ అధర్మము. ధర్మాత్ముడకు సుగ్రీవుడు నీకు సోదరుడు, సోదరుని భార్య రుమ నీకు కోడలతో సమానము. అనగా ధర్మశాస్త్రం ప్రకారము కోడలు కూతురు వంటిది అని మనువు చెప్పి ఉండలేదా? ధర్మశాస్త్రాలు అన్నీ ఘోషించుతూ లేవా? ధర్మము వీడి నీవు నీ తమ్ముడిని అనగా నీ తమ్ముడి భార్యను రుమను, కన్న కూతురు వంటి దానిని అబలను బలవంతంగా నీ శారీరక సుఖాలకు వాడుకుంటున్నావు, అనుభవిస్తున్నావు. అది ధర్మ ఉల్లంఘన కాదా? అట్టి ధర్మము ఇతరులు చేస్తే అధర్మము. పరిపాలిస్తున్న రాజువు నీవు, వనరాజువి, నీవు చేస్తే అది పరమధర్మం కాగలదు. అందుకే నువ్వు వధార్హుడివి. ఇది ఏ ముఖ్య కారణం తెలుసుకో. ఓ వాలి, ఈ విశాల కోసల సామ్రాజ్యానికి చక్రవర్తి భరతుడు. ధర్మహాని చేయువారిని అతడు శిక్షింపమని ఆదేశములు ఇచ్చి ఉన్నాడు. మరి నీ వంటి ఒక జంతు సామ్రాజ్యంలో కట్టుబాట్లు అమలు చేయవలసిన రాజువు నీవు. నీవే ధర్మాన్ని, ఆచారములను, మర్యాదలను మరచి రాజువై ఉండి కూడా ధర్మోల్లంఘన చేస్తే నీకు ఎట్టి శిక్ష వేయాలి? ప్రజల కంటే నీకు ఎక్కువ శిక్ష వేయాలి. అధర్మం చేస్తున్న ప్రజలకు వేసే శిక్ష కంటే అధర్మం చేస్తున్న రాజుకే ఎక్కువ శిక్ష పడాలని ధర్మశాస్త్రములు ఘోషిస్తున్నాయి. నీకు తెలియదా? నీవే ధర్మము తప్పావు, ఇక నిన్ను ఎలా శిక్షించకుండా మానాలి? తరువాత సుగ్రీవుడు ధర్మము తప్పని వాడు, నీ సోదరుడు, అతడు నాకు లక్ష్మణ సమానుడు. అతనిని అధర్మపరుల నుంచి రక్షిస్తానని నేను అతనికి బాస చేసి ఉన్నాను. నా ప్రతిజ్ఞ ప్రకారము నేను అధర్మపరుడైన నిన్ను నేను శిక్షించాను. అతడు నాకు మిత్రుడు గనక అతనికి మేలు చేయటమే కాదు, నీవు అధర్మపరుడు గనక శిక్షించడానికి అర్హుడు గనుక నిన్ను శిక్షించాను. ఇందులో నా దోషము ఏమున్నది? ఓ వానరరాజ వాలి, ఇంకా వినుము. పూర్వము మనువు తన ధర్మశాస్త్రంలో చెప్పిన విషయాన్ని కూడా నీకు జ్ఞాపకం చేయుదును, వినుము. పాపకృత్యములు, అపరాధములు, ఘోరాపరాధములు చేయువానికి శిక్ష తగు విధముగా రాజు విధించవలెను.
వారి ఎడల ఎట్టి అనుకూలత రాజు చూపరాదు. అట్టి పాపములు చేయు వారిని రాజు శిక్షించకపోతే వారు చేసిన పాపములు ఆ రాజుకి అంటుకునును అన్నదియే మనుస్మృతిలో మనువు చెప్పిన ధర్మము. మరి నీవు తప్పు చేశావు, పాపాలు చేశావు, ఘోర అపరాధాలు చేశావు. నేను భరత చక్రవర్తి యొక్క ఆదేశములను పాటించువాడిని, అతనికి మాట ఇచ్చి ఉన్నాను. వనములలో నేను ధర్మాన్ని కాపాడుతున్నాను, అందుకనే నిన్ను నేను శిక్షించాను. ఇంకా ధర్మము వేరు, అధర్మము వేరు, రెండు ఒకటిగా ఉండవు. ఒక వరలో రెండు ఉండలేవు. నీవు ధర్మము తెలియని వాడివి, అధర్మపరుడివి. అధర్మపరులను రాజు కానీ అతని యొక్క అనుమతి పొందిన వారు కానీ శిక్షించిన ఎడల ఆ అధర్మపరుడికి ఇంక యమరాజు నరకములో శిక్షలు వేయడు అని కూడా మనువు తన ధర్మశాస్త్రంలో చెప్పి ఉన్నాడు. అది నీవు తెలుసుకొనుము. ఇంకా మనువు చెప్పినది ఏమిటంటే, అధర్మపరులను, దుష్టులను, దుర్మార్గులను రాజు విచారణ చేసి తగిన శిక్ష విధించాలి. లేదా రాజు నిర్ణయం ప్రకారం అతనిని మందలించి కూడా విడిచిపెట్టవచ్చును. అక్కడితో అతని పాపము నివారణ అగును. ఆ పాపము చేసిన వాడి పాపము నివారణ అగును. ఒకవేళ పక్షపాతముతో ఆ రాజు గనక అతనిని శిక్షించక విడిచిపెడితే ఆ పాపములు ఆ రాజు అనుభవించవలసి వచ్చును. కనుక నీవు ఘోర పాపములు చేశావు కనుక నిన్ను శిక్షించి తిని. నేను భర్తని అనుమతి పొంది నిన్ను నేను శిక్షిస్తున్నాను. నీవు ఇక ఈ పాపముల నుంచి విముక్తి పొందినట్లుగా భావించుకొనుము అని చెప్పాడు రాముల వారు. జై శ్రీమన్నారాయణ.